Hello అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు నేను మీ అందరికీ హెల్దీగా సొంటితో రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నాను. చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు, గొంతు నొప్పి, లైట్ ఫీవర్ వంటి వాటిని చాలా ఈజీగా తగ్గిస్తుంది. అలాగే చాలా రీఫ్రెష్గా ఉంటుంది. సొంటి అనేది చాలా హెల్దీ అండి. పూర్వకాలం నుంచి వాడుతున్న పద్ధతి అండి ఇది. ఈ సొంటి అనేది మనము అరుగుదలకి చాలా యూజ్ అవుతుంది. అలాంటి సొంటితో చేసే రెండు రకాల కషాయము అలాగే సొంటి పాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో సొంటిని వేసుకొని కొద్దిగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే సొంటిని అనేది మనం దంచుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుంది. అది కాక మనం మెత్తగా అనేది రాదండి. అలా వేయించిన తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులో మనము దీనిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా లైట్గా బరకగా దంచుకోవాలండి. ఇలా చేత్తో మనం ఇలా అనంగానే ఇది కొద్దిగా ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. ఇలాంటప్పుడు మనం దీనిని మిక్సీ పట్టుకోవచ్చు. సొంటి కషాయం చేసుకోవడం కోసం నేను ఇక్కడగా యాభై గ్రాముల వరకు సొంటిని తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా దంచిపెట్టుకున్న సొంటిని, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు మిరియాలు వేస్తున్నానండి. వీటన్నిటిని మనం మెత్తగా ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న దానిని దీనిని మనము ఫైవ్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో వచ్చేసి ఒక పెద్ద గ్లాస్కి ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. దీనినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఇక్కడ నేను బెల్లం వేస్తున్నాను. మీరు పటిక బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చు. షుగర్ని ఇక్కడ యూజ్ చేయకండి, షుగర్ వేస్తే బాగోదు. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి బెల్లం కరిగే వరకు. ఈ వాటర్నంతా ఇలా టెన్ మినిట్స్ వరకు మరగనివ్వాలండి. ఇలా మరగడం వల్ల పొడిలో ఉండే ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకున్నాను కనుక ఆ వాటర్ అంతా ఆఫ్ అయ్యే వరకు ఇలా మరగనివ్వాలండి. చూసారుగా, ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. సొంటి కషాయంని చూసారు కదండి. ఇప్పుడు సొంటి పాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులో కొద్దిగా సొంటిని వేసుకోవాలి. అలాగే పన్నెండు నుంచి పదహైదు వరకు మిరియాలు వేసేసుకొని దీనినంతా మెత్తగా చేసుకోవాలండి. ఈ సొంటి మిల్క్ని మనము వీక్లీ ట్వైస్ అయినా పిల్లలకి ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ముందుగా దంచి పెట్టుకున్న సొంటి మిరియాల పొడిని కూడా వేసేసుకొని దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇంకో గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే వాటర్ వేసానో అదే గ్లాస్తో మిల్క్ వేసుకోవాలండి. ఈ పాలంతా బాగా మరిగే వరకు ఇలా కలుపుకుంటూ బాగా మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగితే సరిపోతుంది. ఇలా మరిగేటప్పుడు మీరు ఫ్లేవర్ కోసం ఇక్కడ ఇలాచి కూడా వేసుకోవచ్చండి. నేను వేయలేదు, మీరు కావాలంటే ఇక్కడ ఇలాచి కూడా వేయొచ్చు. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు బెల్లం పొడి వేస్తున్నానండి. మీరు పిల్లలకి ఇచ్చేలాగా ఉంటే ఇక్కడ ఇంకో హాఫ్ స్పూన్ కూడా బెల్లంని యాడ్ చేయండి. ఈ సొంటి పాలను కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలండి, చల్లగా అవుతే బాగోదు. దగ్గు, జలుబు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇలా ఉన్నప్పుడు ఇలాంటి సొంటి మిల్క్ని కానీ సొంటి కషాయంని కానీ చేసుకొని తాగండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.